గత ప్రభుత్వం అప్పులు చేసేసి ఉంది, దాన్ని తీర్చడానికి ఇది అవుతున్నాను. chandrababu నాయుడు గారు చాలా కష్టపడి పైకి తీసుకురావాలని ఆయనకి ఎప్పటి నుంచో ఉంది. ఆయన నమ్మి అందరూ కూడా ఆ కూటమి ప్రభుత్వానికి, సెంటర్లో బీజేపీని, ఇక్కడ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ని, chandrababu గారిని నమ్మి ఆ అవకాశం ఇచ్చారు. అది ఇంకా సిక్స్ మంత్స్ అయితే మనకి ఒక అవగాహన వస్తే, వాళ్ళకే ఇంకా క్లారిటీ రాలేదు అని మేము అనుకుంటున్నామండి. మా భావన అయితే
ఇప్పుడు అసెంబ్లీకి కూడా రాకుండా మన ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టారు ఆయన. ఎలా చూస్తారు?
అసెంబ్లీకి వస్తేనే మంచిదని ఆయన స్పీకర్ గారే చెప్తున్నారు కదండి. ప్రెస్ మీట్ ద్వారా ఏం చెప్పారండి, అందరూ వచ్చి అడిగితే వాళ్ళకి కూడా అవకాశం ఇస్తాను, నేను అందరికీ న్యాయం చేయాలని ఈ స్థానంలో ఉన్నది అని చెప్పి నిన్న స్పీకర్ గారి స్టేట్మెంట్ ఇవ్వడం టీవీలో చూసామండి.
ఉమ్. ఆయన ప్రధాన ప్రతిపక్షం కావాలంటున్నారు. ఇప్పుడు ఆయనకు వచ్చిన సీట్లకి ప్రధాన ప్రతిపక్షం ఇవ్వడం కుదరదు కదా, నాకు ఇస్తేనే వస్తాననుకుంటున్నారు ఆయన.
అది మనం మాట్లాడేది కాదు కదా, న్యాయం పూర్వం రూల్ ఎలా ఉందో అలాగే వెళ్తారు. కానీ నేను చెప్తే చేయడం, మీరు చెప్తే చేయడం, మనం ఇది అయితే జరగదు కదండి. పూర్వం నుంచి ఎలా ఉందో, విధానం ఎలా ఉందో, రాజ్యాంగం ఉంది కదండి. మనకి ప్రతి ఒక్కరికి ఇది ఉంది కదా, రాజ్యాంగం ప్రకారమే ముందుకు వెళ్తారని అనుకుంటాం. ఆ రాజ్యాంగం ప్రకారమే చెయ్యాలి, రాజ్యాంగం విధంగా పోరాటం చేయాలి.
ఇప్పుడు chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేశారు, ఎలా చూస్తారు అది?
అందరూ కోరుకునే కదండి ఓట్లు వేసారు చాలామంది. అందరూ కూడా పబ్లిక్లో కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని ముందు కోరుకున్నారు. దాని విధంగా రద్దు చేస్తారని ఆశించారు, ఆ విధంగా ఓట్లు వేశారు. ఒక ఆరు నెలలకి ఒక క్లారిటీ వస్తుందండి. వేసిన వెంటనే మనకు మొక్క మొలిచిన వెంటనే మనకు తెలియదు కదండి, దాని ఫలం అందుకున్నప్పుడే తెలుస్తుంది. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయితే కూడా క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. ఏ గవర్నమెంట్ అయినా న్యాయంగా పోరాటం చెయ్యాలి. అన్యాయం అనేది ఎక్కడున్నా అక్రమాలున్నా ప్రభుత్వం ప్రజలు కూడా స్పందించి ఇది చేసుకుంటూ ముందుకెళ్తే మళ్ళీ మంచిలోకి వస్తుంది. అమరావతి పోలవరం ప్రాజెక్టు కావాలని చాలామంది కోరుకున్నారండి. అది గత ఐదు సంవత్సరాలు జరగలేదు, ఈ ఐదు సంవత్సరాలు జరుగుద్దని చాలామంది ఆశించారు. ఈ ఐదు సంవత్సరాలు జరగాలని కోరుకోవాలి, అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు జ- ఇప్పుడు పాస్ పుస్తకాల మీద జగన్ ఫోటో తీసేసి రాజముద్ర వేశారు కదండి. అంతకుముందు జగన్ తన ఫోటో వేసుకున్నాడు కదా, అది దాని గురించి.
అది అది అందరూ కోరుకున్నదే కదండి, ప్రజలందరూ కోరుకున్నారు కదా, ఆయన ఒకవేళ చేసిందే కాదు కదా, అది కావాలని అందరూ కోరుకున్నారు. ఏమనండి, ఇది ఉండకూడదు, ఆ రాజముద్ర అనేది ఉండాలి, అది అది అందరికీ చెందుద్ది. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి లోన్ పెట్టుకున్నాం అనుకోండి, మన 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 ఫోటోని చూసిస్తారు కానీ ప్రభుత్వాన్ని ఇది కాదు కదా. లోన్కి ఉన్న bank rules three years minimum I T returns ఉంటే కానీ లోన్ యాక్సెప్ట్ చేయరండి, అది రూలే కదా. అలాగే ఇది కూడా అంతే. ఇప్పుడు మన ఫోటో మన ఉండండి, మన ఆస్తి, మేము మీ ఆస్తి ఏది ఉందో మిమ్మల్ని చూసిస్తారు కదా, అది కూడా ఇదే అని అనుకుంటున్నాం మేము అందరం కూడా.